హలో ఫ్రెండ్స్, మీరు విశ్వ నియమాలు విశ్వ నియమాలు విశ్వరహస్యాలు ఎందుకు తెలుసుకోవాలి, ఎందుకు ఆ పుస్తకాన్ని మీరు చదవాలి అని అంటే కనుక, మీరు ప్రస్తుతము ఏదైనా ఒక ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉండొచ్చు. ఆర్థికంగా కానీ, రిలేషన్షిప్లో కానీ, లేదా ఫైనాన్షియల్గా కానీ, చదువులో కానీ, పిల్లల ప్రేమల్లో కానీ, ఏదో ఒక విషయంలో మీరు నిరంతరం బాధపడుతూ బాధపడుతూ ఉంటుంటారు కదా. ఆ బాధను దాన్ని యాక్సెప్ట్ చేయాలి అనేది. నిన్న ఒక అమ్మాయి ఫోన్ చేసింది నాకు, హస్బెండ్ హెరాస్ చేస్తున్నాడని. చేస్తే ఆయన మీద ఎంత కోపము, ఎంత కసి, ఎంత ద్వేషమో ఆ పిల్లకి. ఎస్, ఆ అమ్మాయి అంత బాధపడ్డది కాబట్టి అది రైట్. కానీ విశ్వ నియమం ప్రకారము అతన్ని యాక్సెప్ట్ చేయాలి. ఎప్పుడైతే అతన్ని యాక్సెప్ట్ చేసి ఆయనకు thanks చెప్పుకుంటామో, ఇంకా మళ్ళీ ఆమె జీవితంలో అలాంటి వ్యక్తులు తారసపడరు. అదే విశ్వరహస్యం. కాబట్టి విశ్వ నియమాలు చదవండి, విశ్వ రహస్యాలు తెలుసుకోండి. నేను చెప్పబోయే యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను చెప్పబోయే రహస్యాలను పోనీ వినండి, విని ఆచరించండి. మీ జీవితాలను మంచిగా సస్యశ్యామలం చేసుకొని, చాలా ఈజీ. జీవితం ఏదో కష్టం అనుకుంటున్నారు, కాదు, చాలా ఈజీ. ఈ విశ్వం రెడీగా ఉంది మనం ఏమి కావాలంటే అది ఇవ్వడానికి. Thank you.